నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సహజంగా సినిమా ప్రముఖులు కానీ లేదంటే స్పోర్ట్స్ రంగంలో రాణించినటువంటి వాళ్ళు కానీ ఒక సెలబ్రిటీ రేంజ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి అక్కడ వస్తున్నటువంటి ఆదాయాన్ని పెట్టుబడి రూపంలో ఇతర రంగాల మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. కొందరు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, కొందరేమో రెస్టారెంటు ఫుడ్ బిజినెస్ మీద, కొందరేమో హోటల్స్ బిజినెస్ మీద, మరికొంతమంది క్లౌడ్ కిచెన్స్ లాగా. ఫర్ ఎగ్జాంపుల్ నాగ చైతన్య విషయం తీసుకుంటే ఆయన షోయు అని చెప్పి ఒక బ్రాండ్ స్టార్ట్ చేసి ఒక కొత్త ఒరవడిని క్రియేట్ చేశారు. ఇట్లా చాలామంది సెలబ్రిటీలు, కొందరేమో రాజకీయాల్లో ఉండి వాళ్ళు కొంత వస్త్ర దుకాణాలు, ఫర్ ఎగ్జాంపుల్ దువ్వాడ శ్రీనివాస్ అండ్ మాధురి, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళకు ఉన్నటువంటి ఐడియాలజీస్ తోటి కొందరేమో ఎంటర్ప్రీనర్స్గా మారుతూ ఉంటారు, కొందరేమో డిజిటల్ రంగంలో, కొందరేమో ఇట్లా ఎవరికి తోచింది వాళ్ళు ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఇతరులకు పనిచేసే బదులు ఓన్గా ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకుందాం, మనం పెట్టుబడులు పెట్టి ప్రతి నెల మనకు దాని మీద దాని నుంచి రిటర్న్స్ వచ్చేలాగా ఆ బ్రాండ్ని మరింత ముందుకు తీసుకెళ్ళేలాగా. ఇప్పటికే చాలామంది స్టార్స్కి, క్రికెటర్స్కి, స్పోర్ట్స్ మెన్స్కి వాళ్ళు ముంబై, ఢిల్లీ, పూణే, హైదరాబాద్ ఇట్లా చాలా దగ్గర రెస్టారెంట్స్, రిసార్ట్స్ ఇట్లా చాలా వరకు వాళ్ళు ఓన్ చేసుకున్నటువంటి ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి. సో ఇప్పుడు ఇప్పుడిప్పుడే క్రికెట్లోకి రాణించి కొంత లైమ్ లైట్లకు ఉన్నటువంటి mohammed siraj, ఈయన హైదరాబాద్ చెందినటువంటి క్రికెటర్. సో ఇప్పుడు టీమిండియా స్టార్ పేస్ బౌలర్గా ఉన్నటువంటి mohammed siraj ఇప్పుడు క్రికెట్ పిచ్ పైనే కాకుండా కిచెన్ రంగంలో, అంటే రెస్టారెంట్ బిజినెస్, ఫుడ్ బిజినెస్ రంగంలో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు. అంటే ఇప్పుడు ఆయన హైదరాబాద్లో బంజారాహిల్స్లో రోడ్ నెంబర్ త్రీలో joharfa పేరుతో ఒక లగ్జరీ రెస్టారెంట్ని స్టార్ట్ చేయబోతున్నారు. జూన్ ఇరవై నాలుగున అధికారికంగా ఈ రెస్టారెంట్ ప్రారంభమైంది. ఈ రెస్టారెంట్ సహజంగానే ఫుడ్ ప్రియులు, ఫుడ్ లవర్స్, అట్లాగే సిరాజ్ అభిమానులు, ప్రముఖుల్ని విశేషంగా ఇప్పటికీ ఆకర్షిస్తోంది. అంటే ఇప్పుడు సిరాజ్ తన సొంత సిటీ అయినటువంటి హైదరాబాద్లోనే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ నగరం మీద ఉన్నటువంటి ఆయన ప్రేమకి, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి, వారసత్వానికి జోహ్వా ఖచ్చితంగా దాని ద్వారా చాటి చెప్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఒకసారి మనం రెస్టారెంట్ లోపలికి వెళ్ళి చూస్తే నీకు విజువల్స్లో చూపిస్తూ ఉన్నా, హైదరాబాద్లో ఉన్నటువంటి రాచరికపు గతాన్ని ప్రతిబింబిస్తే, అంటే నిజాం కాలం నాటి యొక్క చిహ్నాల్లాగా కొంత ఒక వింటేజ్ లాగా, అట్లాగే మొఘల్ తరహా వంపులు, వింటేజ్ లాంతర్లు, సాంప్రదాయ అలంకరణలతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఆయన joharfa రెస్టారెంట్లో సృష్టించారు. ఇది కేవలం బయట నుంచి ఫుడ్ లవర్స్ కోసమే కాదు, అతిథుల్ని కొంత సాంస్కృతికంగా కూడా వాళ్ళని కట్టి పడేసేలాగా, ఒక అనుభూతిని కొత్తగా క్రియేట్ చేసేలాగా ఈ joharfa ఉంది. సో ఇప్పుడు ఒక రకంగా ఈ అంబియన్స్ ఈ విధంగా ఇంత ఆహ్లాదకరమంగా క్రియేట్ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ మరి ఇక్కడ ఫుడ్ వెరైటీస్ ఏంటి, మరి ఇప్పుడు joharfa మెనూలో ఏమేమి ఉన్నాయి అనే ఒక ఉత్కంఠ, ఆసక్తి చాలామంది ఫుడ్ లవర్స్లో ఉంది. సో ఇప్పుడు హైదరాబాద్లోని ఐకానిక్ వంటలైనటువంటి బిర్యానీ కానీ, హలీమును కానీ, కబాబులకు పెద్ద పీట వేశారు ఖచ్చితంగా మొహమ్మద్ సిరాజ్ అని చెప్పుకోవాలి. వీటితో పాటుగా చికెన్ టిక్కా స్లైడర్స్ కానీ, అట్లాగే స్టఫ్డ్ మటన్ పరాటాలు వంటి అత్యాధునికమైనటువంటి ఫ్యూజన్ వంటకాలను కూడా joharfa అందిస్తోంది. మరోవైపు సాంప్రదాయ వంటలను కూడా ఇష్టపడేవారు కూడా ఇక్కడ ఆధునిక రుచులను కోరుకునే వాళ్ళకు కూడా, అంటే అన్ని రకాల ఫుడ్ లవర్స్ని కూడా ఇక్కడ వాళ్ళు మెచ్చుకునేలాగా మెనూని ఖచ్చితంగా డిజైన్ చేశారు. వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది అంటూ కూడా ఇప్పుడు ఆర్గనైజర్స్ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా మొఘల్, పర్షియన్, అరేబియన్, చైనీస్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వంటకాల యొక్క మేళవింపుతో ఇప్పుడు సిరాజ్ మియాభాయ్ శైలిలోనే తన వ్యక్తిగతమైనటువంటి యొక్క స్పర్శను కూడా, అంటే వ్యక్తిగతమైనటువంటి ఐడియాలజీని కూడా జోడించి ఈ రెస్టారెంట్ వెనుక సిరాజ్ కుటుంబం కృషి, ప్రేమ స్పష్టంగా ఉన్నట్లుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు సిరాజ్ సొంత అన్నయ్య అయినటువంటి మొహమ్మద్ ఇస్మాయిల్ ఒక వ్యాపార భాగస్వామితో కలిసి రెస్టారెంట్ను ఆయనే దగ్గరుండి మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అంటే ఇంట్లో తయారు చేసినటువంటి టేస్ట్ని అందించాలనుకుంటున్నారు, కానీ ప్రతి ఐటెంతో కూడా ఆశ్చర్యపరచాలి అన్నది వాళ్ళ దార్శనికతగా ఇస్మాయిల్ చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు సచిన్ టెండూల్కర్ కానీ, సౌరవ్ గంగూలీ కానీ, విరాట్ కోహ్లీ వంటి చాలామంది ప్రముఖ క్రికెటర్లందరూ కూడా ఇప్పటికే రెస్టారెంట్ వ్యాపారంలో అడుగు పెడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మొహమ్మద్ సిరాజ్ వంతు వచ్చినట్టుగా చెప్పొచ్చు. ఆయన కూడా ఈ జాబితాలో చేరిపోయారు. క్రికెట్ గ్రౌండ్లోనే తన అద్భుతమైనటువంటి ప్రదర్శనతో అభిమానుల హృదయాలను గెలుచుకున్నటువంటి సిరాజ్ ఇప్పుడు హైదరాబాద్లో తన రెస్టారెంట్ రుచులతో మరి ఎట్లా అలరించడానికి సిద్ధంగా ఉన్నారు. joharfa ప్రారంభోత్సవం రోజున లభించినటువంటి ఉత్సాహం, అక్కడ ఉన్నట్టు వచ్చినటువంటి క్రౌడ్ని బట్టి చూస్తే సిరాజ్ ఖచ్చితంగా ఫుడ్ ఇండస్ట్రీలో కూడా ఒక బలమైనటువంటి అడుగు వేసినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మీకు కూడా సిరాజ్ పట్ల లేకుంటే ఇటువంటి కాంటినెంటల్ డిషెస్, అరేబియన్ స్టైల్లో వంటలు, హైదరాబాద్ మొఘల్ సాంప్రదాయాలు, నిజాం కాలం నాటి ఫుడ్స్, అటువంటి వెరైటీస్ టేస్ట్ చేయాలన్నా, లేదంటే కనుక సహజంగా ఫుడ్ లవర్స్ కొంతమంది ఏదైనా కొత్త రెస్టారెంట్స్ వచ్చినా కొత్త టేస్ట్ కోసం ట్రై చేయాలనుకున్నా ఒకసారి మీరు కూడా రోడ్ నెంబర్ త్రీ బంజారాహిల్స్లో ఉన్నటువంటి joharfaని ఒకసారి విజిట్ చేయండి. మీకు మంచి మంచి ఫుడ్, లేటెస్ట్ ఫుడ్ టేస్ట్స్ మాత్రం అక్కడ మీరు రుచి చూడొచ్చు. సో మీరు కూడా joharfa సక్సెస్ అవ్వాలని అభినందిస్తూ సిరాజ్కి మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.